చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగల అరెస్ట్. హిందూపురం సబ్ డివిజనల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో one town, two town, rural upgrade police స్టేషన్ల పరిధిలో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న తెలిపారు. నిందితుల నుండి పదహైదు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు రికవరీ చేసినట్లు హిందూపురం డీఎస్పీ కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న మాట్లాడుతూ ఈ నిందితులు పట్టణంలోని పలు ప్రాంతాలలో ఇళ్లకు తాళాలు వేసిన వాటిని గుర్తించి తాళాలు పగలకొట్టి చోరీలకు పాల్పడుతున్నారని, అదేవిధంగా తూముకుంట చెక్పోస్టు నందు గల మహేష్ బార్ అండ్ రెస్టారెంట్ నందు క్యాష్ కౌంటర్ డ్రాలో గల బంగారు ఆభరణాల బ్యాగ్ దొంగతనం జరిగినట్లు ఫిర్యాదు అందగా దీనికి సంబంధించిన దర్యాప్తు ప్రారంభించి ముద్దాయి భువనేశ్వరి అనే మహిళ నుండి సుమారు ముప్పై ఏడు గ్రాముల బంగారును స్వాధీనపరుచుకుని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ చోరీలపై నిఘా ఉంచి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితులను అరెస్టు చేసినట్లు, వారి వద్ద నుండి ఇరవై మూడు తులాల బంగారు స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. గతంలో చిలమత్తూరు గ్యాంగ్ రేప్ కేసులో నిందితులకు కూడా ఈ చోరీలలో భాగస్వామ్యం ఉన్నట్లు గుర్తించామని, వారు డిమాండ్లో ఉన్నారని, ఈ కేసు కోర్టులో హాజరుపరుస్తామని వెల్లడించారు. ఈ కేసులో చురుకుగా పనిచేసి ముద్దాయిలను పట్టుకున్నందుకు గాను పోలీసులను జిల్లా ఎస్పీ అభినందిస్తున్నట్లు తెలిపారు.
Property offence H B by night, ఆ తర్వాత రెండు కేసులు వచ్చేసి బ్యాగ్ లిఫ్టింగ్ కేసులు, ఒకటి ఒక రెస్టారెంట్లో దొంగతనం. ఇట్లా మొత్తం ఏడు కేసుల్ని ఒక టీంని ఫామ్ చేసుకుని ఎస్డిపిఓ హిందూపూర్ ఆధ్వర్యంలో inspector one town, two town and Hindupur upgrade officers వాళ్ళ టీము కలిసి ఇక్కడ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఏడు కేసులు డిటెక్ట్ చేయడం కూడా జరిగింది. దీనిలో టూ థౌజండ్ ఎయిటీన్లో అయిన ఒక కేసు వన్ నాట్ నైన్ కింద ఒకటి రిపోర్ట్ అయింది. అప్పట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ కూడా తీయడం జరిగింది. అదే నేరస్తుల యొక్క ఫింగర్ ప్రింట్స్ హిందూపూర్ టూ టౌన్లో జరిగినటువంటి two thirty nine by twenty four అనే ఒక హెచ్బి బై నైట్ కేసులో ట్రేస్ అవ్వడం జరిగింది. అతని పేరు అల్లా బకాష్ అలియాస్ అల్లు, అతని అనుచరుడు నూర్. సో వీళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళకి. వీళ్ళని మనం విచారణలో వాళ్ళు చెప్పినటువంటి దాన్ని బట్టి వాళ్ళతో పాటు ప్రీవియస్ ఇంకా కొన్ని కేసులు రిపోర్ట్ అయినవి మనకి two thousand twenty four సెప్టెంబర్, ఓకే, బిఫోర్ అక్టోబర్ జరిగినటువంటి కేసులు, జూలైలో జరిగిన కేసులు, ఇట్లాంటి కేసులు అన్నింటిలో కూడా వీళ్ళకి మనం గతంలో అక్టోబర్లో జరిగినటువంటి గ్యాంగ్ రేప్లో అరెస్ట్ అయిన ప్రాపర్టీ అఫెండర్స్ మరియు గ్యాంగ్ రేప్లో ముద్దాయినటువంటి నేరస్తులు నాగేంద్ర, పావీన్ అండ్ చాకలి శ్రీను అనే వాళ్ళతో కూడా వీళ్ళకి పరిచయం ఉంది, అనుచరులుగా ఉన్నారు వీళ్ళు. ఆ నేరాల్లో వీళ్ళు అల్లు అండ్ నూరు ప్లస్ ప్రీవియస్ ఈ నాగేంద్ర, ప్రవీణ్, చాకలి శ్రీను వీళ్ళంతా కలిసి కూడా అఫెన్స్ చేయడం జరిగింది. అవి కూడా ఈ సందర్భంగా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ కన్ఫెషన్లో వచ్చినటువంటి దాన్ని బట్టి రిసీవర్స్ నుంచి ప్రాపర్టీ రికవరీ చేయడం వల్ల సుమారు నూట తొంభై ఏడు గ్రాములు గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. దీని యొక్క విలువ పదిహేను లక్షల ఇరవై వేలు. సో ఈ మొత్తం కేసులో టీం ఎవరైతే వర్క్ చేసో వాళ్ళకి మనం రివార్డు ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఇంకొక కేసు రెస్టారెంట్లో ఒక ఉమెన్, ఇక్కడ మహిళ ముద్దాయి, ఈవిడ హిందూపూర్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి సైఫుల్లా బాల్ అనే అతనికి సంబంధించిన బాలాజీ నగర్లో ఉన్నటువంటి రెస్టారెంట్ ఉంది, దానిలో ఈమె అఫెన్స్ చేయడం జరిగింది. ఈమె దగ్గర నుండి ముప్పై ఏడు గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది. సో ఈ కేసులన్నీ కూడా ఎస్డిపిఓ హిందూపూర్ ఆధ్వర్యంలో చేశారు. ప్రాపర్టీ అఫెన్స్లు గత కొంతకాలంగా హిందూపూర్ సబ్ డివిజన్ పరిధిలో ప్రాపర్టీ అఫెన్స్లు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన ఒక నిఘా పెట్టి మనము విచారణ చేయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ కూడా పరిశీలించడం జరిగింది. దానిలో భాగంగా ట్రేస్ అయినటువంటి ఈ నూర్ అయితే ఎవరైతే ఉన్నారో నూర్ అండ్ అల్లు వాళ్ళ ద్వారా ఈ కేసులన్నీ కూడా మనం ఇప్పుడు రికవర్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఈ వర్క్ కోసం పనిచేసినటువంటి ఆఫీసర్స్, మెన్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. తగిన విధంగా రివార్డు కూడా ప్రకటిస్తాం. Thank you.